శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి కామ వశీకరణ మాట. ఈ కామ వశీకరణ మీ భర్త లేదా మీ ప్రేమికుడు మిమ్మల్ని దూరం పెట్టి అవాయిడ్ చేస్తున్నట్లయితే ఈ కామ వశీకరణ ద్వారా అతన్ని లొంగ తీసుకోవచ్చండి. అలాగే మీ భార్య లేదా ప్రే ప్రేమికురాలు మిమ్మల్ని గినక దగ్గర రానివ్వకుండా అవాయిడ్ చేస్తున్నట్లయితే ఈ కామ వశీకరణ ద్వారా వాళ్ళని కూడా లొంగ తీసుకోవచ్చు. అలాగే మీ కోరి మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినకపోతే ఈ కామ వశీకరణ ద్వారా మీ వశం చేసుకోవచ్చు వాళ్ళని. అలాగే మీ చెప్పు చేతుల్లోకి తీసుకోవచ్చు. ఇది చాలా శక్తివంతమైన కామ వశీకరణం అండి. ఇది దీని ద్వారా ఎవరినైనా సరే మీ కాళ్ళ కిందకు లొంగ తీసుకోవచ్చు. అలాగే మీరు గినక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్.